Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాల్లో విఆర్ఓ పోస్ట్కి ఇంటర్మీడియట్ని విద్యార్హత అయితే చేయాలని గతంలో అన్ని నోటిఫికేషన్స్లో కూడా మనకు విఆర్ఓకి ఇంటర్మీడియట్ అయితే చేశారని తెలపడం జరుగుతుంది. అయితే ఈ యొక్క నోటిఫికేషన్లో పదో తరగతి మరియు డ్రాఫ్ట్మెన్ సివిల్ కోర్సుని ఇవ్వడం వల్ల చాలామంది ఇంటర్మీడియట్ అభ్యర్థులు అయితే నష్టపోతున్నారని చెప్పి తీవ్ర ఎత్తున మనకు విజ్ఞప్తులు అయితే వెళ్తున్నాయి. గవర్నమెంట్ వీటికి సంబంధించి రెస్పాండ్ అయితే అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. అంతేకాకుండా వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్కి డిఈడి వారికి అవకాశం కల్పించాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున మనకు డిమాండ్ అయితే వస్తుంది. ఓకే, అయితే చూడండి, మనం double one double zero call చేసినా లేదంటే స్పందనకు మెసేజ్ చేసినా సీఎం గారి ట్విట్టర్ అకౌంట్కి మనం మెసేజ్ అనేది చేసినా సరే పెద్దగా రెస్పాండ్ అయితే అవ్వడం లేదు. ఓకే, సో ఈ యొక్క విషయంపై గవర్నమెంట్ మనకు వెంటనే రెస్పాండ్ అయితే అవ్వాలి. అయితే మనకు తాజాగా ఎస్టర్డే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ని ఒకసారి ఓపెన్ చేయండి. ఓకే, మొబైల్లో మనకి ఈ విధంగా కనిపించడం అయితే జరుగుతుంది. ఓకేనా, సో దీన్ని మనం కొంచెం స్క్రోలింగ్ అని చేద్దాం. స్క్రోల్ చేసినట్లయితే కిందకి కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. క్యాండిడేట్ సర్వీసెస్ అని చెప్పి ఇక్కడ కొన్ని ఆప్షన్లు అయితే ఉన్నాయి కదా, వీటిలో సబ్మిట్ క్వారీ అని చెప్పి ఆప్షన్ అయితే కొత్తగా రావడం జరిగింది. ఆ యొక్క ఆప్షన్ ద్వారా ఏంటంటే మనం డైరెక్ట్గా మన యొక్క ఓటీపీఆర్ ఐడి ద్వారా గవర్నమెంట్కి కొన్ని రిక్వెస్ట్ అనేది పంపించే అవకాశం అయితే ఉంది. ఓకే, గవర్నమెంట్కి కొన్ని రిక్వెస్ట్ అనేది పంపించే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఓటీపీఆర్ ఐడి అనేది క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకొని డైరెక్ట్గా గవర్నమెంట్కి మనం రిక్వెస్ట్ అనేది చేసినట్లయితే ఖచ్చితంగా మన యొక్క క్వాలిఫికేషన్స్ అనేవి వీటికి సంబంధించి మారే అవకాశం అయితే ఉంది. ఓకేనా, సో ఇక్కడ చూడండి, సబ్మిట్ your query దగ్గర మన యొక్క ఓటీపీ ఐడి అడుగుతున్నాడు, మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కూడా అడగడం జరుగుతుంది. అలాగా అడిగిన తర్వాత గెట్ ఓటీపీని క్లిక్ చేస్తే ఖచ్చితంగా మనం ఓటీపీ ఐడికి ఏదైతే మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్తుంది. ఓకే, ఆ యొక్క ఓటీపీని కూడా కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. ఆ తర్వాత ఏంటంటే నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది కదా, ఇక్కడ సెలెక్ట్ పోస్ట్ అని చెప్పి ఇన్ఫర్మేషన్ మీకు కనిపిస్తుంది. ఓకేనా, సెలెక్ట్ పోస్ట్ దగ్గర మొత్తం అన్ని పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. విఆర్ఓకి సంబంధించి, అంతేకాకుండా వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్కి సంబంధించి ఏవైతే మనకు విద్యార్థుల విషయంపై ప్రాబ్లం అయితే అయిందో సో వీటికి సంబంధించి మనం క్వైరీ అని పెట్టుకోవచ్చు. లేదనుకుంటే మీ ఇష్టం, ఏదైతే క్వైరీ జాబ్కి సంబంధించి క్వైరీ పెట్టాలనుకుంటారో అది పెట్టండి. సో ఇక్కడ మనకు ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే విఆర్ఓకి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కాబట్టి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఇక్కడ మనకు నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే సిలబస్ గురించా, లేదంటే ఎగ్జామ్ ప్యాటర్న్ గురించా, ఎగ్జామ్ డేట్ అండ్ టైం గురించా, సో ఇతరత్ర సమాచారం అంతా ఉంది. వీటిలో మీరు అప్లికేషన్ సబ్మిషన్ అనే దాని మీద ఆప్షన్ అయితే క్లిక్ అనేది చేసుకోండి. సెలెక్ట్ కేటగిరీ దగ్గర అప్లికేషన్ సబ్మిషన్ అనే దాని మీద క్లిక్ అనేది చేసి మీరు సబ్మిట్ your query అంటే మనం అక్కడ మనం ఈ యొక్క అప్లికేషన్ సబ్మిషన్ గురించి క్వైరీ అనేది రాయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కంప్లైంట్ అనేది వీటికి సంబంధించి ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత సబ్మిట్ అనేది చేయాలి. అలా చేసినట్లయితే ఖచ్చితంగా గవర్నమెంట్ పరిశీలన చేస్తుందన్నమాట. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, సెలెక్ట్ పోస్ట్ అనే దగ్గర మీరు ఏదైతే పోస్ట్కి సంబంధించి క్వైరీ అని పెట్టాలనుకుంటున్నారో ఆ పోస్ట్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ కేటగిరీ, ఆ పోస్ట్కి సంబంధించి మీరు ఎటువంటి ఆ ఫిర్యాదు అనేది చేయాలనుకుంటున్నారో దాని మీద కూడా పెట్టండి. తర్వాత మీరు ఆ క్వైరీని రాయాలన్నమాట. ఓకే, సో విఆర్ క్వాలిఫికేషన్స్ అనేవి తగ్గించమని కోరాలి గవర్నమెంట్ని. సో ఆ విధంగా మీరు కొంచెం ఇంగ్లీష్లో మీకు తెలిసిన వర్డ్స్ అన్నింటిని కూడా కొంచెం సింపుల్ లాంగ్వేజ్లో అర్థమయ్యేలాగా ఎంటర్ అనేది చేసి సబ్మిట్ అనేది చేసినట్లయితే, అంటే ఓటీపీని పైన మనకు మొబైల్ నెంబర్ వచ్చింది కదా, ఆ యొక్క ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ కనుక చేసినట్లయితే గవర్నమెంట్కి మన యొక్క ఐడి ద్వారా ఓటీపీ ఐడి ద్వారా రిక్వెస్ట్ అనేది వెళ్తుంది. ఖచ్చితంగా మనం ఇలా చేసినట్లయితే గవర్నమెంట్ అనేది తన డెసిషన్స్ అనేది మార్చుకునే అవకాశం అయితే ఉంది. వీలైనంత త్వరగా ఈ విధంగా మనం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టిలోకి వెళ్తుంది. మనకు ఖచ్చితంగా చేంజెస్ అనేది చేసి మనకు కూడా అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది. అభ్యర్థులందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోండి, లేట్ అయితే చేయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ విద్యార్హతల మీద ఆల్రెడీ కొన్నిటి కొన్నిటికి కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది, కొన్ని సిలబస్ మీద కంప్లీట్ అయితే ఇచ్చాము. ఆ యొక్క సిలబస్ సంబంధించి కూడా మార్పులు అనేవి జరిగాయి. సో ఇది కూడా మనకు ఖచ్చితంగా జరుగుతుంది మీ యొక్క సపోర్ట్ ఉంటే. ఓకేనా? Thank you, thanks for watching this video.